Allu Arjun ఇష్యూకి సంబంధించి సంధ్యా థియేటర్లో బౌన్సర్ల మిస్టేక్ ఎంతవరకు ఉంది?
బౌన్సర్ల మిస్టేక్ అనేది మీకు ఎట్లా చెప్పాలా, ఆ టైంలో ఆ పొజిషన్లో క్రౌడ్ను బట్టి మా బౌన్సర్లు రియాక్ట్ అవుతారు. అంటే ఉదాహరణకి బౌన్సర్లు ఏం పని చేయాలా, క్రౌడ్ కంట్రోల్కి మాత్రమే బౌన్సర్ల పని. క్రౌడ్ని మీద తిరిగి కొట్టడం కానీ నెట్టడం కానీ మాకు హక్కు లేదు. ఓన్లీ సెలబ్రిటీని సేఫ్గా తీసుకుపోయి సేఫ్గా తీసుకురావడం వరకే మా పని.
ఓకే, అంటే సెలబ్రిటీస్ని కాపాడడం కోసం ఎవరినైనా తోసేస్తారా?
ఎందుకు తోసేస్తారు? అట్లా తోసేయరు కదా.
రైట్గా నేను అక్కడ లైవ్లో ఉన్నా ఆ రోజు, చాలా మంది క్రౌడ్ ఉన్నారు, ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, కానీ బౌన్సర్లు తోసేస్తున్నారు చాలా వరకు కూడా. అంటే ఒక కంట్రోల్ అనేది లేకుండా ఇష్టం వచ్చినట్టు తోసేస్తున్నారు. అప్పుడే అనుకున్నాం ఏమైనా జరిగే అవకాశం ఉంటుంది, మాకేమైనా జరుగుతుందేమో అనిపించింది ఆ క్రౌడ్లో. ఆ ధోరణి అక్కడ చూసినాం ఆ రోజు.
ఒక బౌన్సరు కరెక్ట్ ప్రొఫెషనల్గా బౌన్సర్ అనే అర్థం తెలిసిన అతను ఎవరిని కొట్టడానికి కానీ నెట్టడానికి కానీ హక్కు ఉండదు. అది ఎవరైతే తోచారు అని అంటున్నారు చూసారా, అది ఎవరు తోచారో చూడలేదు, నేను కూడా చూడలేదు, నేను ఏజెన్సీ నడిపిస్తున్నా కానీ ఎవరు తోచారో మేము కూడా చూడలేదు.
రైట్, ఓకే. సో కానీ కొద్దిమంది కొత్తగా వచ్చిన వ్యక్తులు కానీ అవగాహన లేని వాళ్ళు ఇలా చేస్తూ ఉంటారా?
కొత్తగా వచ్చిన వాళ్ళు వాళ్ళకి తెలియదు, కొద్దిగా ఎక్సర్సైజ్ చేసి బాడీ పెంచుకొని వచ్చిన తర్వాత వాళ్ళు యూనిఫామ్ ఏదైతే black and black bouncer uniform ఉంటుందో అది వేసుకొని వచ్చి పొజిషన్లో నిలబడినప్పుడు పబ్లిక్ను నూకేయటం అయితే తప్పు, 100కి 200%.
అంటే కంట్రోల్ చేయొచ్చు కానీ దొబ్బడం తప్పు.
కంట్రోల్ కాదు, క్రౌడ్ కంట్రోల్ మాత్రమే మా హక్కు, అంతే. అది క్రౌడ్ కంట్రోల్ అంటే ఎట్లా, ప్రైవేట్ సెక్టార్లో ప్రైవేటు కంపెనీలు డిపార్ట్మెంట్ వాళ్ళతో సహాయంతో అంటే పోలీసు వారితో సహకరించుకుంటా మా పని మేము చేయాలి.
రైట్, ఇక్కడ ఇదే క్వశ్చన్ మిమ్మల్ని అడుగుదాం అనుకున్నా. ఒకవేళ సంధ్యా థియేటర్లో ఆ రోజు పోలీసులు లేకపోతే అంతమంది ఫ్యాన్స్ ని కంట్రోల్ మీరు చేయగలుగుతున్నారా? అంటే బౌన్సర్లు చేయగలుగుతారా?
చేయలేరు, చేయలేరు. వాళ్ళు సహాయం చేయాల్సిందే మాకు.
రైట్. కానీ అల్లు అర్జున్ ఆ థియేటర్ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళే ముందు పోలీసులు ఉంటే కూడా పోలీసులు కూడా పక్కకి దొబ్బేస్తున్నారు బౌన్సర్లు. మనం వీడియోలు కూడా చూడొచ్చు.
అట్లా దొబ్బటం అయితే లేదు.
అల్లు అర్జున్ వెంట పైన వరకు కూడా బౌన్సర్లే వెళ్ళారు, డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా.
పైన వరకు బౌన్సర్లు, ఎందుకంటే సెలబ్రిటీకి ఎవరైతే ఉన్నారో అల్లు అర్జున్ గారికి, వారికి పర్సనల్గా ఉన్న 10 మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కంపల్సరీ ఆయన ఎమ్మటే ఎస్కార్డింగ్ చేసుకుంటే వెళ్ళాలి, ఎస్కార్డింగ్ చేసుకొని తీసుకొని రావాలి. మళ్ళీ అతన్ని సేఫ్గా తీసుకుపోయి ఆయన కార్లో ఎక్కించే వరకు ఆ బౌన్సర్స్ బాధ్యత ఉంటుంది.
ఓకే ఓకే, మీకు ఐడియా ఉందా ఎంతమంది ఆ రోజు బౌన్సర్లు ఉన్నారు అల్లు అర్జున్ వెంట, ఎంత టీం ఎంతమంది?
నేను అది నా వర్క్ నాది కాదు, నా వర్క్ వేరే, ఆ వర్క్ వేరే. అంటే అతను ఒక
ఓకే, అప్రాక్స్ ఒక 20-30 మంది బౌన్సర్లు ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు,
40 మెంబర్స్ ఉంటారు అనుకుంటున్నాను నేను.
40 మెంబర్స్. కానీ అక్కడ ఆంటోనీ అనే వ్యక్తే ప్రధాన కారణం ఈ తోపులాటలో, ఆయన టీమే ఇష్టానుసారంగా తోసేసినారు, ప్రధాన కారణం అని పోలీసులు కూడా చెప్తున్నారు. వార్త కూడా ఈరోజు బయటకు వచ్చింది.
ఆంటోనీ అనేట ఆయన బౌన్సర్, మాతో పాటు సీనియర్ క్యాండిడేట్.
ఓకే,
ఆయన కూడా ఒక ఏజెన్సీ ఉన్నది ఆయనది.
ఆయనది తప్పు ఉంది అని ఎవరైతే డిపార్ట్మెంట్ వాళ్ళు అనుకుంటున్నారో దాంట్లో ఎంత తప్పు ఉందో వాళ్ళకి తెలిస్తేనే అతన్ని అరెస్ట్ చేస్తారు కదా.
రైట్.
తప్పు లేకుండా అయితే అతన్ని అరెస్ట్ చేయరు. ఆయన టీంకి ఆయన బ్రీఫింగ్ ఇచ్చుకొని పొజిషన్లో తీసుకొని పోయి ఉంటాడు. 110% ఆయన ఎక్స్పీరియన్స్ క్యాండిడేటే. కానీ అతన్ని అరెస్ట్ చేశారు అంటే దాంట్లో తప్పు ఉంటే 110% వాళ్ళు అరెస్ట్ చేయాలి. తప్పు లేనప్పుడు ఎవరైనా ఏం చేస్తారు, ఏం చేయలేరు.
యాజ్ ఎ బౌన్సర్ ఎంతమంది కంట్రోల్ చేసేటప్పుడు పరిధి దాటితే ఎప్పుడు మీరు దొబ్బే హక్కు మీకు ఉంటుంది, దొబ్బాలనుకుంటారు, కొంచెం హార్ష్గా బిహేవ్ చేస్తారు?
దొబ్బే ఇప్పుడు ఒక ఫ్యాన్ ఉన్నాడు. ఒక ఫ్యాన్ మూలంగా 10 మంది ఫ్యాన్స్ ఏమవుతారంటే సెలబ్రిటీని చూడగానే ఆ ఉత్సాహంతోనే ఆయన కలవాలా, చేతులు కలపాలా, ఫోటోలు దిగాలని ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఉన్న ఐదుగురు సెక్యూరిటీ 10 మంది కానీ 5 మంది కానీ ఆయనకి చుట్టూ ఉంటారు కదా. ఈ వందల మంది ఆయన మీద పడేటప్పుడు మేము కూడా చెప్పి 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 తకాయించిపోయి లాస్ట్కి ఏదో 1% ఛాన్స్ తీసుకొని కొద్దిగా పుష్ చేస్తారు. ఆ పుష్ చేయటం కూడా కింద పడే అట్లా పుష్ చేయరు. జస్ట్ సెలబ్రిటీకి ఏం కాకుండా తీసుకొని పోయేంత వరకే పుష్ చేస్తారు.
ఓకే.
అంతకు మించి కింద దొబ్బటానికి ఏ బౌన్సర్కి హక్కు లేదు, కొట్టడానికి ఏ బౌన్సర్కి హక్కు లేదు.
ఓకే. ఇదే మనము నాగార్జున గారు, ఆయన ఎక్కడికో వెళ్ళొస్తుంటే ఎయిర్పోర్ట్లో ఇదే బౌన్సర్ ఒక పర్సన్ దొబ్బేస్తే కింద పడిపోతారు. మీరు కూడా ఆ వీడియో చేసిండొచ్చు, లాస్ట్ 2 months back చాలా వైరల్ అయింది.
చూసిన, చాలా వైరల్.
సో అలాంటి కేసెస్లో ఆ బౌన్సర్ పైన కేసు పెట్టొచ్చు, యాక్షన్ తీసుకోవచ్చు.
అంటే అతను ఏమన్నా మిస్బిహేవ్ చేశాడేమో, ఎవరైతే ఫ్యాన్ ఉన్నాడో ఒక గిచ్చడానికి పోయి ఉండొచ్చు, లేకపోతే
రైట్. లేదు, అలా లేదు. నార్మల్గా వ్యక్తి సూపర్ మార్కెట్లో అక్కడ ఎయిర్పోర్ట్లో ఫోటో దిగడానికి వచ్చినాడు. సో వీక్గా ఉండి ఆయన దొబ్బేస్తే కింద పడిపోయాడు.
తిరిగి మళ్ళీ మా బౌన్సర్ సారీ చెప్పుంటాడు. ఎందుకంటే అది సడన్గా ఇప్పుడు సెలబ్రిటీ మీదకి పోతుంటే భయం పడతాం కదా, అరే ఎవరు ఏంది అచానక్ వచ్చి అటాక్ చేస్తున్నాడు అనే భయంతోనే అతను ఏదన్నా గట్టిగా ఒక్కసారి అట్లా పుష్ చేస్తే వెనక్కి వెళ్ళిపోయి ఉంటాడు.
ఓకే.
ఫోర్స్ ఎక్కువ ఉంటుంది దాంట్లో.
సో ముఖ్యంగా ఆంటోనీ విషయానికి వస్తే ఆయన చాలా రోజుల నుంచి ఉన్నాడు ఈ బౌన్సింగ్ ఫీల్డ్లో
ఉన్నాడు.
ఉన్నారు. ఓకే. సో ఆయన కింద ఎంతమంది ఉండొచ్చు అందాజా?
ఇది మాది కింద పని చేయటం అంటూ ఏముండదు.
ఓకే.
ఏజెన్సీ, ఇప్పుడు నేను ఒక ఏజెన్సీ నడిపిస్తున్నా. ఈరోజు ఒక ఈవెంట్ ఉంది. ఆ ఈవెంట్కి ఎంతమంది కావాలంటే అంతమందిని నేను అరేంజ్ చేస్తాను. డైలీ ఎంప్లాయీలు కాదు వీళ్ళంతా, జస్ట్ 1 day 2 days base కోసము మేము ఒక 1200 ఛార్జ్ చేస్తాం పర్ పర్సన్కి కస్టమర్ దగ్గర.
ఓకే.
దాని నుంచి మెల్లగా మా బాయ్స్కి మేము సర్వీస్ ఛార్జ్ తీసుకొని వాళ్ళకి ఇచ్చి వాళ్ళని వర్క్కి తీసుకొస్తాం. వచ్చినప్పుడు ఆ వచ్చిన పర్సన్స్కి ఎవరికైనా కానీ మేము బ్రీఫింగ్ ఇస్తాం ఫస్ట్, ఇది వర్క్, ఎవరిని కొట్టడానికి నెట్టడానికి హక్కు లేదు అని చెప్పి మేము పొజిషన్లోకి తీసుకొస్తాం.
ఓకే. ఓకే.
అది ఒక్కొక్కసారి ఇక ఉత్సాహం ఎక్కువ చూపించేటోళ్ళు కొంతమంది అట్లా చేయొచ్చేమో కానీ అందరూ చేయరు. ఎవరు సీనియర్స్ అసలు ఏ బౌన్సరు కానీ తిరిగి కొట్టిన హక్కే లేదు, అక్కడ హక్కు కూడా లేదు అసలు.
ఓకే.
తిరిగి కొట్టడానికి హక్కు లేదు, నెట్టేయడానికి కూడా హక్కు లేదు.
హైదరాబాద్లో ముఖ్యంగా ఎంతమంది బౌన్సర్స్ ఉంటారు? ఓన్లీ హైదరాబాద్లో 10,000 మంది, అంతమంది బౌన్సర్లు.
10,000 మంది దాకా ఉన్నారు. 10,000 మంది దాకా ఉన్నారు. అంటే పార్ట్ టైం ఎక్కువ చదువుకునేటోళ్ళు, ఇప్పుడు ఒక డిగ్రీ చదివేటోడు కానీ ఇంటర్ చదివే పిల్లాడు కానీ ఎక్సర్సైజ్ చేసుకుంటా పార్ట్ టైం లాగా సాయంత్రం పూట ఈవినింగ్ ఒక వీకెండ్లో 3 days Friday, Saturday, Sunday అట్లా వచ్చి క్లబ్లో కానీ ఈవెంట్స్లో కానీ చేసుకుంటే అతనికి ఒక 1000 రూపాయలు పేమెంట్ వస్తుంది.
ఓకే. ఓకే.
ఆ 1000 రూపాయలతో అతని ఖర్చులు, పార్ట్ టైం ఏదైనా ఎక్సైజ్కి, ఫుడ్కి దానికి యూజ్ చేసుకుంటాడు.
ఓకే.
వాళ్ళతో కలిపి 10,000 మంది ఉంటారు.
ఓకే.
ఓన్లీ ప్రొఫెషనల్గా ఇదే వర్క్ను నమ్ముకొని ఒక 5,000 నుంచి 3,000 మంది ఉన్నారు.
ఉంటారు.
ఓన్లీ ఇదే వర్క్, వేరే వర్క్ లేకుండా ఇదే 3,000 నుంచి 5,000 మంది ఉంటారు.
ఓకే. వేరే వర్క్ లేకుండా ఇంకా జీవనోపాధి ఇదే. 3000 నుంచి 5000. ఓకే. సో ఆ విధంగా ఆంటోనీ ఆ రోజు రిక్రూట్ చేసుకున్నాడు అంతే.
అంతే.
ఓకే.
వన్ డే బేస్లో తీసుకుంటారు అది ఈవెంట్ కోసం అంతే.
ఓకే. ఎక్కువ సెలబ్రిటీస్కి ఎవరు చూస్తుంటారు బౌన్సర్?
ఆంతోనీ ఎక్కువ చేస్తాడు, ఆంతోనీ చేస్తాడు.
ఆంటోనీ.
ఇంకా మిగతా వాళ్ళు కూడా ఉన్నారు, ఆంతోనీ ఎక్కువ చేస్తుంటాడు.
కానీ ఎక్కువగా ఆంటోనీ.
మేము వచ్చేసి మామూలుగా పర్సనల్గా పిఎస్ఓ సెక్యూరిటీ ఆఫీసర్ లాగా, బాడీ గార్డ్ లాగా, ఏదన్నా మ్యారేజెస్కి లేకపోతే ఏదన్నా ఓపెనింగ్స్కి అట్లాంటి వాటికి, ఈవెంట్స్కి, పండగలకి, అట్లా బోనాలు కానీ ఎవరన్నా విఐపి కానీ పొలిటికల్ లీడర్ కానీ వాళ్ళకి ఎస్కార్డింగ్ కోసం ఒక నలుగురిని 8 మందిని పెట్టుకుంటారు.
ఓకే. ఓకే. ఈవెంట్స్కి, పండుగలప్పుడు, రైట్, బోనాలు కానీ వినాయక చవితి. ఓకే.
పెట్టుకున్నప్పుడు కూడా మేము ఎవరిని పుష్ చేయము.
Only controlling.
Only ఎవరైతే మాకు ఆ టైంలో కస్టమర్ కానీ ఎవరైతే క్లయింట్ ఉంటారో అతన్ని సేఫ్ చేయడానికి మాత్రమే ఉంటాం, అంతే తప్పితే ఇంకా వేరేది ఉండదు.
ఈ ఆంటోనీ మీకు ఎప్పటి నుంచో పరిచయం అంటున్నారు కదా?
పరిచయం మేము దగ్గర దగ్గర 15 ఇయర్స్ నుంచి, 15 ఇయర్స్ నుంచి మేము సేఫ్ ఫీల్డ్ కాబట్టి.
ఓకే. 15 ఇయర్స్ కింద నుంచి. ఓకే. మీకంటే కొంచెం సీనియర్ ఆయన?
నాకన్నా కొద్దిగా సీనియర్ తను.
కానీ నాకు ఎక్కువ సినిమా సెలబ్రిటీస్కే చేయాలని ఉంటుందేమో.
అట్లానేం కాదు, ఆయనకు ఎక్కువ వర్క్ అవి వస్తాయి అనమాట. ఆయన కంటిన్యూ ఆయన అదే ఫీల్డ్లో ఉన్నాడు, సెలబ్రిటీ ఫీల్డ్లో, మూవీ ఫీల్డ్లోనే ఉన్నాడు కాబట్టి ఆయనకు కంటిన్యూ అదే వర్క్ వస్తుంది.
అంటే ఎక్కడ చూసినా కూడా.
అందరు గుర్తుపడతారు, ఆయనకే వర్కులు చెప్తారు.
ఓకే.
అది
సో మన పని ఈజీగా అయిపోతుంది అని చెప్పి. చిరంజీవి గారు వెంటగానే ఎక్కడ చూసినా ఆయన కనబడుతూ ఉంటాడు ఫుల్ షర్ట్ వేసుకొని.
అదే ఆయన ఏజెంట్ కాబట్టి, ఆయన ఒక ఆర్గనైజర్, ఆయన కూడా ఒక ఆర్గనైజర్ కాబట్టి ఆయన కింద ఒక 20-30 మంది పనిచేస్తుంటారు కాబట్టి కంటిన్యూగా అట్లానే నడిపిస్తూ ఉంటాడు.
ఓకే. సో మీ నోటీస్కి వచ్చినప్పుడు ఈ సంధ్యా థియేటర్ ఇష్యూ తర్వాత ఏమనుకున్నారు అసలుకి? నైట్ జరిగిన ఇష్యూలో ఎక్కువగా ఏం జరిగిందని అనుకున్నారు?
ఏం జరిగింది అంటే నేను దాని గురించి పెద్దగా చూడలేదు, ఎందుకంటే ఈ టైంలో కూడా నాకు మ్యారేజ్ ఈవెంట్స్ అవి ఇవి ఉన్నాయి కాబట్టి మేము బిజీగానే ఉన్నాము.
ఓకే.
ఈరోజే న్యూస్ చూసింది, అతన్ని అరెస్ట్ చేశారు అంటే అదే న్యూస్. అసలు తప్పు ఉంటే అరెస్ట్ చేస్తారు కదా, తప్పు లేకుండా అయితే ఎవరిని అరెస్ట్ చేయరు కదా. దాంట్లో ఎంత తప్పు ఉంది ఎంత తప్పు లేదని మేము కూడా తెలుసుకోవాలి కదా.
ఓకే.
ఆంటోనీ అనేట ఆయన ఒక ఏజెంటు, ఆయన కింద ఇంతమంది ఆ రోజు ఈవెంట్కి వచ్చారు. దాంట్లో ఎవరు నెట్టడం మూలంగా కింద పడ్డారో పడలేదో తెలియదు, అది అందరినీ తెలుసుకోవాలి అంతే.
ఓకే.